బాబాయ్ గారు నమస్తే, మీ పేరండి?
నా పేరు గాలి సాంబయ్య అండి.
ఏం చేస్తారు బాబాయ్?
ఆత్మ ఆత్మకూరు వ్యవసాయమేనండి.
వ్యవసాయం.
వ్యవసాయం
మరేంటి ఈ రోజున గవర్నమెంట్ చెప్పినట్టుగా రైతులకి annadata sukhibhava పేరుతో రెండో విడత డబ్బులు పడతా వేస్తా అని చెప్పి అంటున్నారు. ఎలా ఉంది బాబాయ్?
అదే సార్, బాగానే ఉంది. కాకపోతే ఎందుకంటే గతంలో ఇప్పుడు ఒకసారి ఫస్ట్ వేశారండి. అయితే పిఎం కిసాన్ డబ్బులు మాత్రం రెండు వేలు పడలేదండి. ఐదు వేల రూపాయలు పడ్డాయి రాష్ట్ర ప్రభుత్వం వేసినాయి, chandrababu నాయుడు గారు వేసినాయి. ఇప్పుడు ఇవాళ రెండోసారి మళ్ళీ వేస్తున్నారు కనుక ఇది మాత్రం అటు కేంద్రం రెండు వేలు, ఇటు ఐదు వేల రూపాయలు, ఈ రెండు కలిపి ఏడు వేల రూపాయలు వేస్తామంటున్నారు. అయితే వేయటంలో కూడా మాకు చాలా మంచిది. ఎందుకంటే వ్యవసాయంలో ఇవాళ రోజున మరి ఇరవై ఏళ్ళు కానీ ఒక ముప్పై వేల రూపాయలు కానీ పెట్టుబడి పెట్టి మరి వ్యవసాయం చేస్తున్నామండి వరి పంట. మరి అది కొంత ఒకసారి ఫస్ట్లో వేసినప్పుడు పోయింది, రెండోసారి మళ్ళీ ఎదబెట్టాము. ఎదబెట్టిన తర్వాత ఈ రెండు చూసుకుంటే ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు అయ్యిందండి ఎకరానికి.
అవును.
అయితే
అంటే మీకు సాయం కింద ఈ ఏదైతే ఇప్పుడు ఏడు వేలు, గతంలో ఏడు వేలు, మొత్తం ఇరవై వేలు మొత్తం వేస్తా అని చెప్పి అన్నారు.
అవును,
అసలు ఎలా ఉపయోగపడతాయి బాబాయ్ మీకు అవి?
అది మాకు ఎందుకంటే చేదోడు ఆదోడుగా సార్. అవి రైతాంగానికి ఏది సన్నీళ్ళ ఉడికి నీళ్ళకి సన్నీళ్ళ తోడు అన్నట్టుగా అదేవిధంగా ఇవాళ రైతాంగానికి ఆ విధంగా వేయటం చాలా సంతోషంగా సంతోషదాయకంగా ఉంది సార్. అది మేము కోరుకునేది. ఏ రైతైనా సరే ఇట్లా ప్రభుత్వం అనేది మనకు చేదోడు వాదోడుగా ఉండి రైతాంగాన్ని ఆదుకుంటే అన్ని వేళలా మాకు చాలా బాగుంటుందని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
అంటే బాబాయ్ మరి chandrababu వస్తే రైతులను పట్టించుకోడు, గత జ జగన్మోహన్ రెడ్డి రైతులను పట్టించుకుంటాడని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్ ఏం చెప్తారు మరి?
అది లేదు సార్, ఎందుకంటే ఆయన చేసిన పని ఆయన చేశాడు, పోయాడు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కనుక తెలుగుదేశం ఇటు జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కూటమిగా ఏర్పడి బాగానే పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇటు రైతాంగానికి ఇవాళ రోజున ఆ రోజేమో పదమూడు వేల ఐదు వందల రూపాయలు వేశారండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇప్పుడు దాదాపుగా ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పేసి కూడా మేనిఫెస్టోలో పెట్టి చేశారండి. అది ఆ ఇరవై వేల రూపాయలు ఇస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది, అసలు రైతు కూడా చాలా సంతోషపడతాడని నేను అనుకుంటున్నాను సార్. చిన్న రైతులు కనుక
అంటే బాబా ఈ ప్రభుత్వం వల్ల రైతులందరూ సంతోషంగా ఉన్నారు అసలు?
రైతులు సంతోషం అంటే సార్, ఇప్పుడు ప్రకృతి ధర్మం మనం ఏం చేయలేం కదా.
అవును.
దాని నిమిత్తంగా రైతాంగం ఆ ప్రకృతి ఈ విధంగా తాండవించి మనల్ని అనేక రకాలుగా మాంద తుఫాన్ అని చెప్పేసి ఇటువంటివన్నీ కూడా వచ్చినాయి.
అవును.
అటువంటి వచ్చినప్పుడు చాలా బాధాకరంగానే ఉంది. కానీ ఇవాళ ఇరవై వేల రూపాయలు వేస్తామన్నారు కనుక ఇందాక చెప్పాను చూడండి సార్, ఉడికి నీళ్ళకి చన్నీళ్ళ తోడన్నట్టుగా అవి కనుక ఇస్తే చాలా సంతోషంగా ఉంటారని చెప్పేసి కూడా నా భావం.
అవును. ఎస్. మరి పరిపాలన ఎలా ఉంది బాబు?
అది
మరి chandrababu గారి పరిపాలన పద్దెనిమిది నెలలు పూర్తయింది, అసలు ఎలా ఉంది అసలు?
పరిపాలన అనేది సార్, ఇప్పుడు ఒడిదుడుకులు అనేవి పరిపాలనకు ఉంటాయి. అవన్నీ కూడా చూసుకొని ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది.
అవును.
మనం ఏదో గబుక్కున ఒక మాటని చేయటం ఇదంతా పద్ధతి కాదు, అది సహజం కూడా కాదు. అది సార్.
అంటే ఒక పక్కన సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా అందట్లేదు, ఇవ్వట్లేదు chandrababu. గతంలో జగన్మోహన్ హయాంలో సంక్షేమ పథకాలు మొత్తం కరెక్ట్గా అందినాయి అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
ఎందుకు ఇవ్వరండి? ఎందుకు ఇవ్వరు? ఇస్తారు, ఇస్తారు. కాకపోతే ఎందుకంటే ఇప్పుడు వచ్చింది ప పద్దెనిమిది నెలలు అయ్యింది.
అవును.
ఈ పద్దెనిమిది నెలల్లో మరి ఇటు మనం చూస్తూనే ఉండం ఈ తుఫాన్లని, మరి ఓ రకరకాలుగా బీభత్సం చేసింది.
అవును.
మరి అటువంటప్పుడు కూడా ఇవన్నీ చూసుకొని ఇటు చదువుకున్న పిల్లలు ఉండారు సార్. మరి వాళ్ళకు కూడా ఇటువంటి ఇండస్ట్రియల్ కానీ ఇటువంటి కంపెనీలు కానీ ఏవైనా మంచి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ మనం పెట్టుకుంటే
తీసుకొస్తున్నారు బాబాయ్, కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు?
తెస్తే మంచిదే కదా సార్, మంచిదే, చాలా బాగా ఉంటుంది. ఇతర దేశాలకు కూడా వెళ్ళవసరం లేదు. స్టో మన యూత్ అనేది చాలా బాగుంటుందని చెప్పేసి కూడా నా అభిప్రాయం.
మరి ఫైనల్గా మరి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారా లేదా మళ్ళీ ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటారా?
అది ఒకటి సార్, ఎందుకంటే ప్రజాబలం అది, ప్రజల నిర్ణయం అది, మనం చెప్పలేనిది కాదు, చెప్పలేము.
ఓకే.